నెల్లూరు సిటీ పదకొండో డివిజన్ నందు పొంగూరు నారాయణ కుమార్తె శరణి ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. గడప గడపకు వెళ్లి కరపత్రాలు పంపిణీ చేశారు. మా నాన్న పొంగూరు నారాయణకి ఓటేయమని ప్రజల్ని కోరారు. అక్కడ ప్రజలు సానుకూలంగా స్పందించి తప్పకుండా నారాయణకి మరియు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఓటు వేస్తామని ప్రజలే చెప్తున్నారని శరణి తెలిపారు. నెల్లూరు సిటీ పదకొండో డివిజన్ నందు పొంగూరు నారాయణ కుమార్తె శరణి ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. గడప గడపకు వెళ్లి కరపత్రాలు పంపిణీ చేశారు. మా నాన్న పొంగూరు నారాయణకి ఓటేయమని ప్రజల్ని కోరారు. అక్కడ ప్రజలు సానుకూలంగా స్పందించి తప్పకుండా నారాయణకి మరియు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఓటు వేస్తామని ప్రజలే చెప్తున్నారని శరణి తెలిపారు.
ప్రతి ఒక్కరికి చెప్పండి, ప్రతి ఒక్కరికి చెప్పి గెలిపించండి. నారాయణ గారు కూర్చుందండి, తప్పకుండా సైకిల్ గుర్తు కొట్టేసి గెలిపించండి. ప్రతి ఒక్కరికి కూడా చెప్పండి.
ఆయన చేసిన మేలుకి అన్నిటికీ మేము వేస్తామమ్మా.
ఈసారి ఖచ్చితంగా గెలుస్తారండి.
ఇప్పుడే చెప్పా మేడం కూడా.
తప్పకుండా సైకిల్ గుర్తు కొట్టేయండి. సైకిల్ గుర్తు కొట్టేసి మా నాన్నగారిని విపిఆర్ గారికి, మా నాన్నగారిని విపిఆర్ గారికి. ఓకే, అదే అందరం కోరు. ఓకే,
కొంచెం ఫోటో వీడియో.
ప్రజలు ఒకటే అంటున్నారు, ఒకరింటికి వెళ్ళి అమ్మ ఖచ్చితంగా ఈసారి సైకిల్ గుర్తు కోటేయండి అమ్మ, ఎమ్మెల్యేగా మా నాన్నగారిని, ఎంపీగా విపిఆర్ గారిని గెలిపించండి అంటే మీరు అసలు చెప్పనక్కర్లేదు, హండ్రెడ్ పర్సెంట్ మేము టీడీపీ గవర్నమెంట్కే వేస్తాము, మేము వైసీపీ గవర్నమెంట్ వల్ల విసిగిపోయాము, వాళ్ళు చెప్పింది ఒకటి కూడా చేయలేదు, అండ్ హండ్రెడ్ పర్సెంట్ ఈసారి టీడీపీకి వేస్తే, చంద్రబాబు నాయుడు గారికి వేస్తే ఖచ్చితంగా అభివృద్ధి జరిగిద్ది, నారాయణ గారే నెల్లూరుని స్మార్ట్ సిటీగా డెవలప్ చేయగలరు అని హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నారండి. మీరు అసలు డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేయనక్కర్లేదమ్మా, ప్రతి ఒక్కరూ విసిగిపోయారు అండ్ మా ఓటు టీడీపీకే అని. ఇక్కడ మనం నిలబడ్డామండి. ఈ రోడ్ ఒక్కసారి చూడండి ఎలా ఉందో. ఈ road two thousand fourteen to two thousand nineteen అండి, ఎండ్ టు ఎండ్ రోడ్స్ చేశారు. ఎంతో ఖర్చు పెట్టి, ఎన్నో క్రోర్స్ ఖర్చు పెట్టి దానికి అప్రూవ్ ప్రాజెక్ట్ అప్రూవ్ అయ్యాక ఎండ్ టు ఎండ్ రోడ్ చేశారండి. కానీ ఈ రోజు దీని కండిషన్ ఎలా ఉందండి?
అదొక్కటే కాదు, మీరు ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ తీసుకుంటే ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ పెంచారు. పెన్షన్, అసలు పెన్షన్ అయితే ఇవ్వను కూడా ఇవ్వట్లేదు. ఏదో ఒకటి చెప్పి పెన్షన్ కట్ చేస్తున్నారు. బస్ ఛార్జెస్ తీసుకుంటే ఒక four to five times bus charges కూడా పెంచారు. ప్రజలు ఎలా తిరుగుతారండి? టీడీపీ గవర్నమెంట్ వస్తే ఖచ్చితంగా మీ అందరికీ తెలుసు, పథకాల్లో కూడా ఉంది. చంద్రబాబు నాయుడు గారు, నారాయణ గారు ఆల్రెడీ అనౌన్స్ చేశారండి, బస్సు ఫ్రీగా ఇస్తాము మహిళలకి అని చెప్పారు. ఖచ్చితంగా ఇస్తారు. ఎందుకంటే వైసీపీ గవర్నమెంట్ తిరగడానికి కూడా ఫ్రీడమ్ ఇవ్వట్లేదండి మహిళలకి. తిరగడానికి కూడా ఎక్కువ ప్రైసెస్ పెట్టేసి ఎక్కువ ధరలు పెట్టి ఛార్జ్ చేస్తున్నారు. సో ఖచ్చితంగా టీడీపీ గవర్నమెంట్ వస్తే మహిళలకి బస్సు ఫ్రీగా ఇస్తారు. ఇంట్లో ప్రతి ఒక్క సంవత్సరం మూడు గ్యాస్ సిలిండర్స్ ఇస్తారండి. నారాయణ గారు, మా నాన్నగారు నిరుపేద కుటుంబం నుంచి వచ్చారండి. ఖచ్చితంగా నిరుపేద కష్టాలు తెలుసు కాబట్టి ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ వస్తే హండ్రెడ్ పర్సెంట్ నిరుపేదలకి న్యాయం చేస్తారు. ఈరోజు పెన్షన్ రావట్లేదు, ఎలక్ట్రిసిటీ బిల్ పెరిగిపోయింది, ఎన్నో ఖర్చులు ఉన్నాయి, ధరలు పెరిగిపోయాయి, పెట్రోల్ డీజిల్ ప్రైసెస్ కూడా పెరిగిపోయాయి. సో అలాంటివి ఏమి ఉండవండి. ఖచ్చితంగా మా నాన్నగారు హామీ ఇస్తారు. డెవలప్మెంట్ అంటే నారాయణ గారి వల్ల, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి గారి వల్ల అవుతుంది. మీ చేతుల్లో ఉందండి. ఎలక్షన్స్ దగ్గరకు వస్తున్నాయి కాబట్టి మీరు బాగా ఆలోచించి అభివృద్ధి ఏ సైడ్ ఉందో ఆ సైడ్ ఓటేయండి. ఆంధ్రప్రదేశ్ని మనం అందరం కలిసి అభివృద్ధి చేద్దామండి. ఎమ్మెల్యేగా నారాయణ గారికి, ఎంపీగా విపిఆర్ గారికి రెండు ఓట్లు ఉంటాయండి. ఎమ్మెల్యేగా ఎంపీగా రెండు ఓట్లు ఈవీఎం బాక్సెస్లో వేయండి. మన టీడీపీ పార్టీని, మన నారాయణ గారిని, మన చంద్రబాబు నాయుడు గారిని, మన విపిఆర్ గారిని మనం గెలిపిద్దాం.